ఇంకా ఎన్ని? ఒకటి ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు. ఓ
ఎన్ని ఉన్నాయి ఇంకా? ఎన్ని ఇంకా?
ఎనిమిది ఉన్నాయి, ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది.
ఎనిమిది తప్ప ఏడు జత అంటే ఎనిమిది పది ఏడు ఉన్నాయి.
ఏడు ఉంటాయి లేదా? ఏడన్నా ఏడన్నా ఎనిమిది అన్నా ఏడు ఉంటాయి.
ఏడే ఇది ఏడు ఏడు పద్నాలుగు పద్నాలుగు జతలే కదా ఉండేది.
పాప మా ఎక్కని గోపులు ఎత్తా నువ్వు
పైకెత్తు, వాళ్ళు చూసేవాళ్ళు కొద్దిగా అట్లా
సాగని మా కాదు కానీ ఇంకా మామకి
బాయ్ గాయ్స్.
అంతే అయిపోయింది పట్టేసి
ఏ
అయిపోయి అరసొద్దని
ముగ్గురు చూస్తున్నారు అప్పుడే. ఊరికే అరచొద్దు తాతో, పక్కన తాత నువ్వు
బక్రీద్ కొన్ని నీళ్ళనేదే
సైడ్ సైడ్
మాకు లే నీళ్ళు వాటర్ బాయ్ ఇట్లా తెప్పాను ఊకే. ఇంకా
ముసలి తెలియలేదా మీకు?
ముగ్గురు చూస్తున్నారు అప్పుడే.
వాటిదిగా
హలో, డ్రాలో ఏడవ జతగా శ్రీ పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో తలారి వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మద్దికేర మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి యొక్క జత ఈ జత. డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ అచ్చువల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, పొర్నపాడు గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు సిద్ధంగా రావాలి. మీరు కూడా
అటు చూడు, ఎద్దులు కనబడుతున్నాయా లేదా? ఏం ఎద్దులు కనబడుతున్నాయా లేదా చూడు.
ఏంటంటే ఫస్ట్ ఏదనింది
మరి నేనేమంటే
మీనక్క
ఒకలే తికపుగా మా ఊర్లో ఉంటారన్నమాట.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
జూమ్ తగ్గే తగ్గే ఫుల్గా తగ్గే. చాలే చాలే ఇంకా అంతేలే.
శరణమా రణమా లేక శనగవాయల పాయసమా రణమా శరణమా మూడు గంటలు సైలెంట్ సైలెంట్. ఇది ఒకరి
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకొని నడిపిస్తా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
కండేడు నాకు తెత్త చూడు వాళ్ళ
డ్రాలో ఎనిమిదవ వారు డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు.
ఇట్లా ఉండాలి ఇట్లా పొడి పట్టుకుని ఇట్లా కూర్చుంటే ఆడ
ఆ
ఎక్కడ చూస్తున్నావులే? కాదు, ఎక్కడ చూస్తున్నావులే? ఎద్దులు ఏమి ఎట్లా ఏమి అది నాకు కానీ
వానికి పట్టిస్తావా నువ్వు? జన నిల్లాగస్తున్నాపా.
ఏ
ఇట్లా దానికి.
వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ అచ్చువల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు,
జయ పలకలు పలకలు కడతావా?
ఏ అటు చూడ ఎందుకు లేవా పో పో.
పెర్నపాడు గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కమిటీ వారికి సహకరించి జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో, డ్రాలో ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ శ్రీ అచ్చువల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఎఫ్ కడప జిల్లా వారు వడ్లపట్ట త్వరగా రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
అట్లా తిప్పు జలం తిప్పు.
వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్ లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏ బాబా రెడ్డి సార్ రెండు చేతులు కొట్టద్దు, రెడ్డి సార్ తప్ప రెండు చేతులు కొట్టద్దు.
జూమ్ తగ్గి చూస్తున్నావు ఏమి?
హలో శ్రీ శ్రీ అచ్చువల్ల గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయుల పర్ణపాటి గ్రామం వేముల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఎడ్ల జత త్వరగా కోర్టులకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని తలారి వాల్మీకి గారి జత ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్ లో నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏయ్
నా ఎండికే గుచ్చి పెడుతున్నావులే నన్ను. ఇవాయి పట్టుకుంటాను.
ఏమవుతుందే
ఎద్దులకి సరిగ్గా రాకుండా ఉండాలి తమ్ముడు, చెప్తాను నీకు.
ఎంతమంది చూడాలి.
ఏం
ఫోన్ పని మన నిద్ర అడిచుకుందాం.
ఎద్దులు పట్టుకొచ్చినా మీ ఎద్దులు?
ఆ
సిద్ధమా యుద్ధమా, శరణమా రణమా, శరణ పాయల పాయసమా
లేదు బొర్లాడతావు.
మా ఆయనపా
లోపల శనివారం పాయసం తినుపోలో.
చాలు చాలు చాలు, సాకు భయా సాకు.
బస్కరా
మీరు వెనక్కి చేరుకోండి కానీ
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషములలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నువ్వేమో నీడు కూర్చుంటావు బాగా.
ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు తలారి వాల్మీకి గారు.
ఇడుగుని లేకుండా లేచి కూర్చుంటారు స్వామి.
ఆ?
ఇట్లా జరుకుంటారా దగ్గర జరుకోండి.
ఆ,
ఎద్దులు సరిగ్గా రాకున్నప్పుడు చెప్తాను ఆగాలి. కాదు ఎద్దులు సరిగ్గా రాకున్నప్పుడు చెప్తాను నేను.
చెప్తాను నేను అప్పుడు చెప్తాను.
ఏ
సిద్ధంగానే ఉన్నాయి అవి.
సిద్ధమా శనగల పాయసమా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. అరవల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, పెర్నపాడు గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు సిద్ధంగా రావాలి.
హలో, కోర్టులో వెళ్ళకుండా నీళ్ళు పామలు కోర్టు బొబ్బులే పోవు.
సంపుతుంది లేండలే. పైకి ఎక్కుతాడు
నీ పై పడతామా రెండు ఆయన
బ్యాంకు పైగా.
చెప్పు తమ్మా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదవ రౌండ్లో నలభై. మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. రావాలి బాబు డిఎస్కే బుల్స్.
ఓయ్ ఎవడేది?
దేవగాని రామాంజనేయులు గారు జత రావాలి, మీ జత కనిపించడం లేదు.
లే జయా, ఏ దస్కర్.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
ముద్దకి తాగరాదు.
హాయ్ హాయ్ అన్న.
ఆయన
డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ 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 నెల్లూరు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో చిన్న నెల్లూరప్ప యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, పిప్పిలి మండలం, కర్నూలు జిల్లా వారి ఒక జత ఈ జత.
యాభై ఎంతమంది వచ్చారు?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కమిటీ మెంబర్ సైడ్ జరుగు, సైడ్
గురు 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 ఇటు కూడా లైన్ చూడాలి, చెక్ చేయాలి లైన్.
ఉంటే వాళ్ళతో మరి వాళ్ళతోనే.
నోట్లు పోతావా? తులకి తులకి పోతావా? దాని కింద పడితే
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని చిన్న నెల్లూరప్ప యాదవ్ గారి యొక్క జత ఒక నిమిషం ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ముందర తాబెట్టాలా, తాబెట్టుకోవాలా, తాబెట్టుకోవాలా, ముందర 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 తాబెట్టుకోవాలా, కింద పడితే
ఆ మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మస్తాన్ గారు ఇంకా వేగవంతం చేసుకోవాలి. డ్రాలో పదవ జత వారు సిద్ధంగా రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
లైవ్ లైవ్ లైవ్
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఉదయం అప్పుడే తార్ రోడ్డు వేశాడు, ఇప్పుడు ఈ సైడ్ తార్ రోడ్డు వేస్తున్నాడు. ఉదయం మొదటి జత ఆ పక్కకేశాడు, ఇప్పుడు తొమ్మిదవ జత ఈ పక్కకేశాడు. పట్టేలో పట్టబోతున్నాడు మస్తాన్ గారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాడు. ఏ బాబా రెండు చేతులు కొడుతున్నాను. కట్ పడిగిన అబ్బాయి లెఫ్ట్ సైడ్ కట్ పడిగిన అబ్బాయి కమిటీ వారు గమనించాలి. ప్రేమ్ కట్ పడిగిన అబ్బాయి రెండు చేతులు కొడుతున్నాడు లెఫ్ట్ సైడ్.
హలో అన్నా, రెండు చేతులతో కొట్టపడినా
బాబా ప్రేమ్ ఆయన రెండు చేతులు ఒకటే కొడుతున్నాడు చూడు నాయనా నువ్వు వెళ్ళాలి లైన్ మీదకి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. బాబా నువ్వు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అబ్బాయి రెండు చేతులు కొడితే నిన్ను గడ్డకు తీసుకోవడం జరుగుతుంది. ప్రేమ్ గమనించాలి నువ్వు.
అన్నా, మీ యొక్క రథసారథులు ఏ మాత్రం తారా టికెట్ చేసినా ఖచ్చితంగా క్రాస్ చేస్తాము. మీ యొక్క గృహ రథసారథులు తప్పులు చేయాలని
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు మస్తాన్ గారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో పది. ఏ బాబా రెండు సెకండ్లు కొట్టద్దు. ఏ ప్రేమ ఆ చివర చూసుకో, ఆ చివర అయినప్పుడు కొట్టాడు చూడు. ఆ చివర చూసుకో, ఆ చివర అయినప్పుడు బాడలంకడ కొట్టాడు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు మస్తాన్ గారు. బాబా మీకు చెప్తే ఏం అర్థం కాదా? రెండు చేతులు బలగొడుతున్నారు మీరు. ప్రేమ ఈసారి కొట్టే గడ్డకు ఒకరా ఎవరు ఇబ్బంది ఏం లేదు, గడ్డకు తీసుకురా ఎవరైనా కానీ.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఎనిమిదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి నువ్వా నేను అన్నట్టుగా ఒక బల ప్రదర్శన నిర్వహిస్తున్నారు. చూద్దాం, పదహైదు నిమిషములో తేలిపోతుంది.
బోర్లు చెక్కి చెక్కాలి బోర్ని
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు మస్తాన్ గారు.
ఫస్ట్ సార్ బాయ్ పేరు
ఎర్రా ఇవి దేవుడన్నాడు చవి.
చెప్పలే బాగుంది
ఎన్న స్థానంలో ఉన్నాయి?
పోయినప్పుడు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి పదవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు మస్తాన్ గారు.
శరణమా.
రావాలి చప్పట్లు, కేకలు, విజయ్. మూడు గంటలు మూడు గంటలు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్ లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.